హాయ్ అండి అండి నేను ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది ఒకసారి రుచి చూసారనుకోండి మీరు వదలరు, వేళ్ళు కూడా మొత్తం తినేస్తారనమాట, అంత బాగుంటుంది. దానికి ఏమేం కావాలని చెప్తాను. కొన్ని జీడి పలుకులండి, ఇదమ్మో జాపత్రి కొంచెమే అండి, ఇది స్టార్ పువ్వు సగం వేస్తున్నాను, ఇది దాల్చిన చెక్క ఒక్క ఇలాచి, మూడు నాలుగు లవంగాలు, ఐదు మిరియాలు, ఇది ధనియాల పొడి అండి ఒక టేబుల్ స్పూన్ వేసాను, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూను, ఇది చికెన్ మసాలా ఇది ఒక టీ స్పూన్. ఇవన్నీ కలుపుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే ఒక టీ స్పూను కారం వేసుకోండి, మళ్ళీ కూడా తర్వాత పడుతుంది. తర్వాత ఇప్పుడు నేను బాగా డీప్ ఫ్రై చేశాను ఉల్లిపాయలు, ఇవి కూడా దీంట్లో వేసుకోండి. ఒక గడ్డను చిన్న కట్ చేసుకొని కొంచెం నూనెలో బాగా ఉడికిచ్చానమాట. ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దీన్ని కొన్ని నీళ్ళు వేసుకొని ముద్దలాగా పేస్ట్ లాగా చేసుకొని వస్తాను. నేను స్టవ్ వెలిగించానండి. నేను మిక్సీ పట్టుకొని రెడీ పెట్టుకున్న మసాలా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. దీంట్లోకి నూనె వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉందండి చికెను. దానికి ఈ గిన్నెలో తక్కువ పడుతుంది అండి ఆయిల్. నేను రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి గిన్నె అంతా ఇలా అనుకోండి, నూనె చూడండి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి గిన్నె వేడెక్కింది, దీంట్లోకి నేను ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక పెద్ద గడ్డ కట్ చేశాను ఉల్లిపాయ. ఇప్పుడు ఒకసారి దీన్ని వేయించుకోవాలి. ఇది కొంచెం మగ్గాలండి నూనెలో. ఈ మగ్గాలంటే కొంచెం ముందు మీరు మూత పెట్టేసుకోండి, తొందరగా మగ్గిపోతుంది. ఒకసారి కలుపుదామండి మూత తీసి. ఉల్లిపాయలు మగ్గిపోతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి నేను పసుపు వేస్తాను, పావు టీ స్పూన్ పసుపు. తర్వాత కొంచెము సాల్ట్ వేస్తున్నాను, తర్వాత మళ్ళీ వేస్తాను. ఇప్పుడు దీనికి బాగా వల్లిపోయినాయి చూడండి ఉల్లిపాయలు. ఇప్పుడు దీనికి మనం చికెన్ వేసేస్తున్నాము. ఇది చికెన్ మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదండి, దీనికి డైరెక్ట్ ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేయండి.
ఒక టూ మినిట్స్ మూత పెడదాము. ఒకసారి కలుపుదామండి. ముక్కలు ఇలా కొంచెం తెల్లగా అవ్వాలి. తెల్లగా అయ్యేదాకా కొంచెం మూత పెట్టేసుకుందాము. అంటే నూనెలో మగ్గుతుంది అనమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి స్మెల్ వస్తుంది, పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఒకసారి చూద్దామండి. చూడండి, బాగా వేగింది. ఇప్పుడు మనము రుబ్బి పెట్టుకున్న ఈ పేస్ట్ వెయ్యాలి. పేస్ట్ అంతా వేసి కలపాలండి. ఇప్పుడు దీనికి సరిపడా కా ఉప్పు వేసుకోండి, కారం కూడా పడుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఈ మసాలా అంతా దీన్ని పట్టేట్టుగా కలుపుకోండి. ఇది గ్రేవీ అండి, అంటే చాలా దగ్గరికి ఉంటుంది అనమాట, ముక్కకు పట్టుకొని ఉంటుంది, ముద్ద కూరలాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అది మనం అన్నం రెండు ముక్కలు వేసుకొని అన్నంలో ఇట్లా పులుముకొని తినొచ్చు, అంత బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా ఉండదు, ముక్కకు పట్టుకొని ఉంటుంది మసాలా. కారం నేను ఒకటే స్పూన్ వేసిన కదా, ఇంకా పడుతుందండి. నేను ఇంకొక టీ స్పూన్ వేస్తున్నాను, ఫుల్ వేయలేదు, హాఫ్ వేసినాను, నిండుగా వేసుకోలేదు, మామూలు సిగ్గొట్టేసా. చూసుకొని వేసుకోండి మీరు కారాలు ఉప్పులు. ఒక్క రెండు నిమిషాలు నేను దీన్ని మూత పెడతాను. ఈ మసాలా అంతా కూడా దానికి పట్టేట్టుగా ఉంటుంది. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. చూద్దామండి, కొద్దిసేపు అయింది కదా, మనం మూత పెట్టేసి ఆయిల్ వస్తుంది బయటికి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీంట్లో ఒక చిన్న గంటెడు పెరిగేస్తున్నాను. పలచగున్నా పర్వాలేదండి. దీన్ని ఒకసారి ఇలా కలుపుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు వేసాను, మసాలా ఉండే అదంతా తీసేద్దాము. కొన్ని నీళ్ళు వేసుకున్నాను అంతే అండి, ఎక్కువ లేవు. ఒక చిన్న చిన్న గంటెడు వేసాను అనమాట నీళ్లు, అంతే. ఇంకా దీంట్లోనే ఉడికిపోవాలండి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం చూసుకోండి ఎలా ఉందో. బాగుందండి, ఏమీ తక్కువ లేదు నాకైతే. మీరేమన్నా ఉప్పు కారాలు మీకు తక్కువ అనిపిస్తే వేసుకోండి. నేను స్టవ్ మీడియం కంటే తక్కువ పెట్టాను. ఇలా వదిలేద్దాము. ఒక పది నిమిషాల తర్వాత మంచి దగ్గరికి అవుతుందండి, అప్పుడు చూద్దాము. చూద్దామండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలపాలి, లేకపోతే అడుగంటుతుంది. మొత్తం మనం పేస్ట్ వేసాం కదా, అడుగంటే అవకాశం ఉంటుంది. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోండి. స్టవ్ సిమ్లో ఉంటే ఏం కాదండి.
అంతే. చూసారా, మనం ఏం వాటర్ పోయలే కానీ అందులోదే ఊరింది. ఈ నీళ్ళన్నీ దగ్గరికి అయిపోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోండి. చూద్దామండి, కర్రీ అయిపోయింది. చూసారా, దగ్గరికి అయిపోయింది. నేను ఇప్పుడే స్టవ్ బంద్ చేశాను, నేను మీకు చూపిద్దామనేసి. చూడండి, అంతా ఇట్లా మటన్ ఇది ముక్కకి గ్రేవీ అంతా ఇలా పట్టుకున్నది అనమాట. ఇప్పుడు నేను దీంట్లోకి కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని కలిపేసుకోండి. ఈ వేడికి అది మంచిగా పట్టేసుకుంటుంది. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే, నాకు చాలా ఇష్టం. సాంబార్ పెట్టుకొని ఇలా చేసుకున్నా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి, ఎలా ఉందండి, నచ్చిందా? సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. కొత్తిమీర అంతా వేసేసాను. ఈ వేడికి అది ఉడికిపోతుంది. చూడండి, పొగలు వస్తున్నాయి. నేను ఇంతకు ముందే బంద్ చేశాను. మంచి నూనె కూడా బాగా పైకి వచ్చింది. మనం వేసింది కొంచెం అయినా కానీ ఈ గిన్నెలో నూనె బాగా వస్తుందండి పైకి. ఏఎంసీ కుక్వేర్ అని చెప్పాను కదా. ఓకే అండి, మంచిగా రెడీ అయిందండి. సూపర్ టేస్ట్ అయింది, గుమగుమలాడుతుంది. చూడండి ఎలా ఉందో ఒక్కొక్క ముక్క దానికి ఇది ఎలా పట్టుకుందో చూడండి. గ్రేవీ అంతా పట్టుకున్నది. అసలు రెండు ముక్కలు వేసుకొని అన్నంలో మంచి ఇలా పులుముకొని తినొచ్చు, చాలా బాగుంది. నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేస్తాను. సర్వింగ్ బౌల్లోకి వేసుకున్నానండి. ఎలా కనపడుతుంది, టెంప్టింగ్గా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకొని చూడండి. ఇది పూరీలకైనా చపాతీలకైనా రైస్లోకైనా ఎందులోకైనా బాగుంటుందండి, అంత బాగుంటుంది. ఊరికేనైనా తినొచ్చు. మీరు ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? చికెన్ ఫ్రై అన్నమాట, ముద్ద కూర. ఇది ఒక్కసారి తిన్నారనుకోండి వేళ్ళు కూడా నాకేస్తారు, అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో మాకు కలిసేంత వరకు బాయ్.